స్వాగతం అట్టా మోసం చేయొద్దు అండి అన్ని కాదు మోసం చేసేది ఏ అయినా అట్ట మోసం చేయొద్దు ఏదో ఉంటే నిజాతిగా పెట్టుకొని బతకాలి ఏవాడైనా షాపాడు నాకు ఇయకున్నా మంచిదే కానీ ఇట్లా మోసం చేయొద్దు మేము కష్టపడి లేకుండా ఉన్న వారు రైతు వారిగా బతకాలని బతుకుతాను మేము ఇప్పుడు కాదు నేను ఇరవై ముప్పై ఏళ్ళ కాని మేము వ్యవసాయం చేసుకునే బతుకుతాను ఏ చాపలతోనైనా మేము గొడవ పెట్టుకోవాలి ఎన్ని మందులు చేస్తారా వాళ్ళు పోయి అసలు ఇట్ట మోసం ఎందుకు చేసిండి అసలు ఆ కొడుకు ఇచ్చిన లాస్ వస్తే మందు తాగడు చచ్చిపోయింది అసలే హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయింది మా బావ కొడుకు ఇచ్చిన వ్యవసాయాల లాస్ వస్తే మా ఎంకర్రావు అంతా ఉన్నోడే చచ్చిపోయిండు అది తం ఇది

మరి ఇటు ఇప్పుడు మూడు అయితే ఇరవై రోజుల ఫైల్ అయింది బాబురావు పిలిచిన ఒక భద్రు ఉన్నాడు రాజు ఉన్నాడు అగో అశోక్ వాళ్ళు ఉన్నారు వాళ్ళ మొక్కదాని ఎత్తాని భయం సైజు వాళ్ళ మొక్కదాని ఎత్తాని భయం అందరికీ అందరి ఉన్నాయి చూడండి మీరు చూడండి ఇది వచ్చినయో చూడండి మరి ఏంది నిట్ అయితే పోతాయి ఇయర్ మొక్కదానాన్ని చేసుకున్నా మరి ఏంది మా పరిస్థితి ఏంది ఏం చేస్తారు ఇది బాబురావుల నేను కంపెనీ వాళ్ళని ఇగో ఈ చేసినట్టే రోజుకు రోజు మళ్ళా బాయిల నీళ్ళు ఉండే మా బాధం మేము ఎట్టా మేము వ్యవసాయం చేసుకున్నాం మేము నాలికి కూడా బయట వాళ్ళం కాదు ఎవరినైనా అడగండి అలానే ఆయన ఎంకన్నా అని అడగండి మేము ఎవరితోనైనా గొడవలకు కూడా బయటవాళ్ళం కాదు ఎక్కడ ఎవరినైనా అడగండి ఆయన ఇస్తాడు మాకు మందులైనా ఏ అయినా మరి ఎందుకు ఇట్లా చేసినామని నిన్న పోయి అడిగినాం మేము నిన్న మా ఆయనను నా కొడుకుని తోలి నేను మరి ఇట్లా జరిగింది ఇప్పుడు ఏంది మా పరిస్థితి ఏంది మేము లక్ష ఇరవై వేల కౌలు కట్టినాం మేము దీనికి దుంతానికి ఎకరానికి పద్దెనిమిది ఏళ్ళు నాగేంద్రబాబు కాటర్ తెచ్చి దున్నిచ్చుకున్నాం అదే బండి అడిగినా తేడా ఉండదు మీరు ఇస్తారో మీరు న్యాయం చేస్తారో చేస్తే మీ కళ్ళ ముందనే దున్ని మళ్ళీ మేము పైలు చేసుకుంటాం మేమేమన్నా అబద్దం ఆడేదైతే కాదు మరి ఏమి న్యాయం చేస్తారో చేయాలి ఇక చూడు రాదు ఈ రకంగా అయిపోతే మరి ఎట్లా చెప్పు మేమేం ఏం చేయని చెప్పు అసలు ఇక చూడండి ఇట్లా అయిపోతుంది మరి మాకు న్యాయం ఏం చేస్తారో ఏమో మరి ఇగో కర్రలు ఇగో కర్రలు ఇగో ఇగో కర్రలు ఇగో ఇంత ఇంతింత గ్యాప్లిపోతాయి ఇక చూడండి ఇగో కర్రలు ఇగో ఆడ కర్రగో ఆడ కర్ర ఇవన్నీ ఇట్లా గ్యాప్ పోతుంది ఇద్దయ మాకు ఏదైనా నా ఏం చేయండి ఇక మేమైతే కవులు పూకొల్లా మాకైతే ఏం లేదు అసలు పెట్టినా చూపిమన్నా చూపిస్తా నలభై ఐదు వేలు కట్టినాం మేమైతే పద్నాలుగు ప్యాకెట్లు ఇవి పద్నాలుగు పిండి కట్టలు తెచ్చినాం నాలుగు అరకలు రెండు రోజులు పెట్టి దున్నేసుకున్నాం మేము అరకకిద్దరు ఒక మనిషి పిండి పోసుడు ఒక మనిషి ఇస్తానే 里面。